గోనె ప్రకాష్ గారు, ఏపీలో సూపర్ సిక్స్లో భాగంగా తల్లికి వందనాన్ని ఆల్రెడీ ప్రవేశపెట్టారు. అంటే పదిహేను వేలు ఇస్తా అన్న వాళ్ళు పదమూడు వేల రూపాయలే ఇస్తున్నారు. అంటే ఓవరాల్గా ఈ స్కీమ్ హిట్ అని భావించాలా లేకపోతే ఫట్ అని భావించాలా?
సార్, గతంలో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ముందు జగన్మోహన్ రెడ్డి గారు కానీ, పార్టీలో ముఖ్యులు కానీ, నియోజకవర్గాల్లో నాయకులు కానీ, వాళ్ళు లోకల్గా వేసిన కరపత్రాల ప్రకారం కానీ, మేనిఫెస్టోలు కానీ, ఇంట్లో ఎందరు ఉన్నా కూడా ఒకరుండని, ఇద్దరుండని, ముగ్గురుండని, నలుగురికి అందరికీ ఏదైతుందో తల్లి వందనము ఇప్పుడు పదకొండు వేల ప పదమూడు వేల సమయంతో థర్టీన్ అనుకుంటా, పదమూడు, ఇప్పుడు పదిహేను చేశారు వీళ్ళు. అదే మేనిఫెస్టోను ఆల్మోస్ట్ ఆల్ కొన్ని కాపీ చేశారు కదా. సో దాంట్లో ఒక అని ఎన్నికల తర్వాత భారతి గారిది అయితే నేను ఇప్పుడే మీకు దీనికంటే ముందు చెప్పాను కదా, ఆమెది ఇంటింటికి పులివెందులో ఒక అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీలో తిరుగుతూ ఇంట్లో ఒక్కరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా, అలాగే ఆరోగ్యశ్రీది ఏదైతుందో not only Andhra Pradesh బార్డర్స్లో ఉండి మీరు పక్కకున్న కర్ణాటక కానీ తమిళనాడు పోయినా మన ఏది స్టార్ హాస్పిటల్సా హాస్పిటల్ కార్పొరేట్ హాస్పిటల్లో కూడా మేము ప్రభుత్వం భరిస్తుందని చెప్పారు. బట్ అల్టిమేట్ ఎన్నికలైన తర్వాత అటువంటి జరగలేదు. వాళ్ళు కూడా ఏదైతుందో రెండు వేలు కట్ చేశారు. పదమూడు వేలకు నేను అనుకుంటున్నా పదకొండు వేల పదకొండు వేలకు తొమ్మిది వేలు ఇచ్చారు. బర ఇంటికి ఒక్కరికి ఇంటికి ఒక్కరికి ఆ రెండు వేలు ఏదైతుందో చేశారు. ఏం చేశారు? జమ చేయలే, కలెక్టర్కో స్కూల్ సొసైటీకి జమ చేయలే. But maintenance of toilet and other maintenance కానీ టూ థౌజండ్ కట్ చేస్తామని చెప్పారు స్కూల్లో. ఇప్పుడు వీళ్ళు పదిహేను వేలని పదిహేను వేలు జమ చేసి పదమూడు వేలేమో పిల్లల ఖాతాలకు పోయింది. ఒకరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా. అప్పుడు నేను అనుకుంటున్న ఐదు వేల కోట్ల బడ్జెట్ అయితే పర్ యానం, ఇప్పుడు ఎనిమిది వేల కోట్ల పైన.
టీడీపీ పదివేల కోట్లు అంటుంది. టీడీపీ పదివేల కోట్లు.
పార్టీ వాళ్ళు అంటుండ్రు కావచ్చు. నిన్న లోకేష్ గారిది నేను మార్నింగ్ మూడున్నర నాలుగు చూశాను లోకేష్ గారిది, ఆయన ఫిగర్స్ కూడా చెప్పాడు. రెండు పైన ఎంత కుటుంబాలని, ఒక్కళ్ళు ఎంత కుటుంబాలని, ఏం సంగతి. అప్పుడు ఐదు వేల కోట్ల పైన ఐదు కోట్ల చిల్లర అనుకోండి, అది ఫిగర్స్ నేను కరెక్ట్గా నేను రాసుకోను కదా.
ఓకే, అదే ఓవర్.
ఐదు వేల కోట్ల పైన ఏదైతుందో ప్రభుత్వం ఇచ్చింది. ఇప్పుడు ఎనిమిది వేలు మూడు వేల ఐదు వందల చిల్లర కోట్లు ఏదైతే మూడు వేల ఐదు వందల కోట్లు అప్పటికంటే బడ్జెట్ ఎక్కువ. అప్పుడు ఒక్కరికే, ఇప్పుడు ఇద్దరు కానీ ముగ్గురు కానీ నలుగురు ఎన్ని లక్షలు ఎవరు కూడా. అప్పుడు నలభై వేల చిల్లర కుటుంబాలకు, ఆ నలభై లక్షల కుటుంబాలకైతే, నలభై లక్షల పిల్లలకైతే ఇప్పుడు అరవై ఏడు లక్షల మందికి ఏదైతుందో బెనిఫిట్ జరుగుతుంది.
అంటే ఎక్కువ కుటుంబాలకు లాభం,
సిక్స్ సిక్స్ సిక్స్టీ అంటే ఫిగర్స్ ఎక్కువైనాయి కదా, టూ త్రీ ఫోర్ అయినాయి.
అమౌంట్ కూడా పెరిగింది.
అమౌంట్ ఏమో మూడు వేల ఐదు వందల కోట్లు. పిల్లల పరంగా చూసినా కూడా ఏదైతుందో దాదాపు ఇరవై ఏడు లక్షల పైన బెనిఫిట్, అరవై ఏడు లక్షల మందికి ఏదైతుందో బెనిఫిట్ అవుతున్నది.
ఓకే,
ఇది కంకరెంట్గా ఇది ఖచ్చితంగా దీని ప్రభావం ఏదైతుందో ప్రతి పిల్లలకు, ఇంకెవరైనా అర్హులు లేని వాళ్లకు, అర్హులైన వాళ్లకు వాళ్ళు నమోదు చేసుకోకపోతే మేము ఇవ్వడానికి తయారున్నామని అనౌన్స్ చేశారు. వన్ నేను అనుకుంటున్న టూ పర్సెంట్ ఎంతో ఆయన అనౌన్స్ చేసింది లోకేష్ గారు. వాళ్ళది బ్యాంక్ యాక్టివిటీ, వాళ్ళ అకౌంట్ ఏదైతుందో ట్రాన్సాక్షన్ లేదనుకోండి, బ్యాంక్ పోయే అవసరం లేదు. సో అవి అప్డేట్ చేసుకుంటే బ్యాంక్ అకౌంటు వాళ్ళకు కూడా ఆటోమేటిక్గా అకౌంట్ ఆటోమేటిక్గా మా దగ్గరికి రావాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా అది బ్యాక్ అయింది మాకు. బట్ యాక్టివేట్ అయ్యేది ఉంటే, అంటే వాళ్ళ అకౌంట్ ఏదైతుందో ఇప్పుడు మనం చెక్ అయితే ఎట్లయితే ఫెయిల్ అయితే చెక్ ఫెయిల్ అయిందని అకౌంట్ లేదని అయితే బ్యాక్ అవుతుందో అట్లే వీళ్ళకి అక్టివిటీ మెసేజ్ వచ్చింది, మీరు అది ఏదైతుందో యాక్టివేట్ చేస్తే బ్యాంకు ఆటోమేటిక్గా మీ అకౌంట్లో అవుతుంది, ఏదో మెసేజ్ పెట్టండి అని చెప్పారు.
కేవైసీ కేవైసీ
అంటే పర్ఫెక్ట్గా ఉంది, పర్ఫెక్ట్. ఎన్ని హామీలు ఇచ్చిండ్రు, ఏ సంగతి అనేది ఆ సిక్స్ ప్యాక్ అవన్నీ పథకాలు అది అది డిస్కషన్ పోయే అవసరం.
అంటే పదిహేను వేలు పదమూడు వేలు ఇస్తున్నారు, రెండు వేలు ఏం చేస్తున్నారు అనేది.
ఈ పథకం ఈ ఈ రెండు వేలు ఏదైతుందో మెయింటెనెన్స్ కదా, కలెక్టర్ అకౌంట్లో పడ్డాయి పదిహేను వేలు ప్రతి ఒక్కరిది. బట్ ఆ టూ థౌజండ్ అమౌంట్ అనేది డిపాజిట్ ఉంది, ఆ అకౌంట్ అంటే అమౌంట్ శాంక్షన్ అయ్యి ఆ అకౌంట్లో ఉంది ఈ పిల్లల్ని, అది స్కూల్లో ఫర్ మెయింటెనెన్స్ దాన్ని యూజ్ చేస్తారు, వేరే దానికి కాదు.
రైట్ రైట్ ఓకే, వేరే దానికి కాదు.
ఆ డబ్బులు కూడా అకౌంట్లో పడ్డాయి.
Right right okay.
ఇప్పుడు ఎనిమిది వేల కోట్ల పైన దాంట్లోనే దేంట్లో అవుతుందో ఆ రెండు రూపాయలు కట్ అయింది. అరవై ఏడు లక్షలు అంటే ఇంటూ స్టూడెంట్స్ అంటే టూ రూపీస్ చొప్పున ఒక అరవై ఏడు లక్షలు అంటే ఒక కోటి ఒక కోటిన్నర దానికి ఏదైతుందో ఆటోమేటిక్గా అంతే కదా, per two thousand into sixty seven lakhs అది ఏదైతుందో అమౌంట్ కలెక్టర్ దగ్గర ఉంది. అది స్కూల్ మెయింటెనెన్స్కు ఆటోమేటిక్గా స్కూల్ సొసైటీ ఉంటుంది, అక్కడ హెడ్ మాస్టర్ ఉంటాడు, అక్కడ మెయింటెనెన్స్కి ఏదైతుందో అడుగుతారు, కలెక్టర్ ఆటోమేటిక్గా ఒక ఇన్స్పెక్షన్ చేసి ఆ పిల్లల ఆ స్కూల్ ఏదైతుందో మెయింటెనెన్స్ కోసం యూజ్ చేస్తారు.
Direct వీళ్ళకి వచ్చింది, అక్కడికి వాళ్ళ అమౌంట్ వెళ్ళిపోయింది, ఆ పిల్లలకే ఉపయోగపడుతుంది అది.
దాన్ని మాత్రం మళ్ళీ అకౌంట్ ప్రభుత్వం వాడుకోదు, ఆల్రెడీ ఏదైతుందో అది అకౌంట్ పోయింది కనుక అది స్కూల్ మీదనే స్పెండ్ చేస్తారు. అది పిల్లల కోసం. అది టాయిలెట్సా లేకపోతే ఏదైతుందో ల్యాబ్స్ లేకపోతే సరిగ్గా లేవా, లేకపోతే అది విండోస్ ఏమైనా ప్రాబ్లం అయిందా, ఇటువంటి వాటికి ఏదైతుందో రిపేర్స్ ఉన్నాయా. స్కూల్ మెయింటెనెన్స్ అంటే డిఫరెంట్ కేటగిరీస్ ఇస్తారు, ఏది చేయాలనేది ఇన్స్పెక్షన్ చేస్తారు. దాని పద్ధతిలో ఏదైతుందో collector will issue the funds. Already amount కూడా జమ అయిపోయింది, దాంట్లో ఏమాత్రం ఇంకా ప్రభుత్వం దగ్గర ఉంచుకొని ఆజమాయిషి మళ్ళీ ప్రభుత్వం శాంక్షను, అడ్మినిస్ట్రేషను, లెటరు, దాని పేరేంది టెండర్ లెక్క చేసుకొని ఎస్టిమేట్ ఇవన్నీ పంపే అవసరం లేదు.
జమ అయిపోయింది.
అది పవర్స్ టు the so స్కూల్కు స్కూల్కు పెట్టారు స్కూల్కు.
correct, ఓకే.